నేను కొంచెం ఇంపార్టెంట్ అయినా నేను మీకు యూట్యూబ్లో ఎందుకు పెడతా అంటే మళ్ళీ మళ్ళీ వినడం వలన నశించిపోకుండా ఉండగలుగుతాము. హల్లెలూయా. ఎప్పుడైతే మనం నశించిపోమో అప్పుడు దేవుడు మహిమ నొందుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చూడండి, నీ సమస్య ఏంది? చదువు రాకపోతుందా అంటే నువ్వు చాలా చదవరివి అని అర్థం. అయితే చదవలేకపోతున్నానక్క నేను ఎందుకు అంటే సాతాను నిన్ను దాంట్లో దొంగిలిస్తున్నాడు. ఏ దాంట్లో నువ్వు గనురాలువో దాంట్లో నిన్ను బలహీనపరుస్తున్నాడు. నీకు సంతానం లేదు అని చూపించాలనుకుంటున్నాడా? ఎందుకు అంటే పరిస్థితులలో నువ్వు సంతుగల తల్లిగా మారబడటానికి దేవుడు కోరుకుంటున్నాడు. ఘనహీనురాలుగా ఉంటున్న నువ్వు ఘనవంతురాలుగా కావాలని కోరుకుంటున్నాడు. సో దేవుని యొక్క ఉన్నతమైన స్థితిలో దేవుడు ఎలా చూస్తున్నాడో అలానే నిన్ను చూసుకోకుండా సాతాను ముందుగానే నిన్ను అటాక్ చేసి దాంట్లో బలహీనరాలుగా పెడుతున్నాడు. That means మన జీవితాలలో, మన పరిస్థితులలో అక్క నేను ఇట్లా which crafts గుండా వెళ్తున్నానంటే ఎస్, నువ్వు దాన్ని ఛేదిస్తావు. అలాగే అనేకులని విడిపించడానికి కావాల్సిన ఒక ఆయుధంగా నువ్వు ఉండబోతున్నావు. హల్లెలూయా. అంటే నువ్వు ఒక క్వీన్ అన్నమాట. నీ సింహాసనం ఏమిటి మీద పని చేయాలా? నీ సింహాసనాన్ని సాతాను ఏలుతున్నాడు. నీ కుటుంబంలో నీ ద్వారా ఆ యొక్క సింహాసనాన్ని లాగేసుకున్నాడు. నీ డిఎన్ఏ యొక్క వరుసలో ఉంది కదా, డిఎన్ఏ అంటే 4 జనరేషన్స్ లో వస్తున్న ఒక శాపం, దాన్ని దొంగిలించి మీ ఇంట్లోకి మీ నాన్న ఇట్లా సఫర్ అయినాడు, నీకు కూడా వస్తుంది. మీ అమ్మ ఇట్లా సఫర్ అయింది, నీకు కూడా వస్తుంది. సో అట్లా కంటిన్యూషన్ వాడు బ్రేక్ లేకుండా చిన్న ఆధారం దొరికితే చాలు మన జీవితాలలోకి వచ్చేస్తున్నారు. అయితే దాన్ని నువ్వు బ్రేక్ చేయాలంటే పరిగెత్తి క్రీస్తును దుర్గం దగ్గరికి రావాలి, ఆయన రెక్కల చాటికి నువ్వు రావాలి. అప్పుడు మేలుతో ఆయన నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. ఎలాంటి మేలుతో అంటే పక్షిరాజు అంది యవ్వనముతో కదా. మరి దేవుని యొక్క మహిమోన్నతమైన కృపను బట్టి అందరికీ ఆత్మ యొక్క కృపను అనుగ్రహిస్తాడంటే అవును, అందరికీ రక్షణ ఇస్తాడంటే అవును, అందరికీ విమోచన ఉందా అంటే అవునండి. ప్రతి ఒక్కరు విమోచించబడమే దేవుని యొక్క చిత్తము, ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడమే ఆయన ఉద్దేశమైనప్పుడు మనల్ని ఎందుకు విమోచించరు, మనల్ని ఎందుకు ఆశీర్వదించరు కదా? అయితే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ సిలువను ఎత్తుకొని నువ్వు ప్రభు దగ్గరికి రావాలి అంటే నీ సమస్యని బట్టి నువ్వు ప్రభు దగ్గరికి రావాలి. ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు నాలాగా ఎంతమంది సఫర్ అవుతున్నారో దీంట్లో నాకు జయముందని నువ్వు నాకు బయలుపరిచినావు కనుక నాలాగా సఫర్ అవుతున్న కుటుంబాల నిమిత్తం నేను ప్రార్థిస్తున్నా, యేసు నామంలో అవన్నీ విడుదల అగును గాక. Because you are the Lord of Almighty. నీకు అసాధ్యమైంది ఏది ఎంత మాత్రమును లేదు ప్రభా. ప్రతి శాపము విరగొట్టండి, ప్రతి పాపము నుండి విడుదల అనుగ్రహించండి. అయ్యో నశించిపోతున్నాము, అయ్యో విడుదల పొందలేకపోతున్నాము అంటున్న వారికి నేను ఆదరణగా నిలబడి ప్రార్థిస్తున్నట్టుగా నా నిమిత్తం అనేకులు ప్రార్థించే వారి నిమిత్తం దేవా నువ్వు కదులు నాయన ఇప్పుడు అని మనం ప్రార్థించాలి. హల్లెలూయా.
హల్లెలూయా. సో అప్పుడు మనకి నెక్స్ట్ అబ్జర్వేషన్ లోకి తీసుకొస్తాడు. అబ్జర్వేషన్ లోకి అంటే ఎవరు నిన్ను నీలాగా సఫర్ అవుతున్నారో వాళ్ళని నీ దగ్గర సమకూరుస్తాడు. అప్పుడు నువ్వు వాళ్ళ గురించి నువ్వు ప్రార్థించి విడుదల ఇవ్వగలిగే శక్తివంతురాలైతే ఈ విడుదల పొందడానికి కావాల్సిన నడిపింపు, లేదంటే సంఘానికి నడిపించు. దేవుడు యొక్క బాధ్యత ఏంటంటే వాక్యము ద్వారా వాళ్ళని దర్శిస్తాడు, వాక్యం ద్వారా వాళ్ళకి విడుదలిస్తాడు, వాక్యం ద్వారా అద్భుత కార్యాలు జరిగిస్తాడు, వాళ్ళని కూడా దర్శించగలడు దేవుడు. హల్లెలూయా. కానీ నువ్వు చేయాల్సిన మొదటి రహస్యం ఏంటి అంటే నీ జీవితంలో నువ్వు మోస్తున్న సిలువ, జాబ్ లేకుండా నువ్వు మోస్తున్న సిలువను బట్టి ఆర్థిక ఇబ్బందులలో ఉన్నావా, ఇరుకులలో ఉన్నావా, ఇబ్బందులలో ఉన్నావా, అయితే ప్రభు అంటున్నాడు అద్భుతమైన జయ జీవితం నేను నీకు ఇవ్వబోతున్నాను. నువ్వే ఇతరులకు అప్పిస్తావు కానీ అప్పు చేయు, తలగా ఉంటావు కానీ తోకగా ఉంటావు అని ఆ వచనాన్ని నువ్వు గెయిన్ చేసుకోబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సో అలాంటి ఒక ఉద్దేశపూర్వకంగా నిన్ను ఆశీర్వదించాలనుకున్నా, తరములకు తల్లిగా సాక్ష్యం ఇవ్వాలి అంటే ఈ రోజు నువ్వు పిల్లలు లేని అనుభవం గుండా నువ్వు వెళ్ళాలి.
హల్లెలూయా.
Because you are chosen. Hallelujah. ఒక చెట్టు తీసుకుంటాడంట దేవుడు.
హల్లెలూయా.
అరణ్యంలో చాలా చెట్లు ఉన్నాయి. అరణ్యంలో ఉన్న చెట్ల అన్నింటిలో ఒక చెట్టు తీసుకొని నీ పాదాలు చాలా మర్డీగా ఉన్నాయి, నేను క్లీన్ చేయనా అని అడుగుతాడంట దేవుడు. ఓకే ప్రభా అంటే గొడ్డలు తీసుకొని పాటని కాల కొడతాడంట. అప్పుడు బాధ అవుతుందే, బాధ కదా. అబ్బా దేవా నాకు చాలా బాధ ఇస్తుంది అంటే you are chosen అంటాడంట దేవుడు. You are selected. అన్ని చెట్లలో ప్రత్యేకమైన చెట్టువి కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఈ పెయిన్ గుండా రావాలి. సో you are chosen అని మళ్ళీ ఒక దెబ్బ, మళ్ళీ ఒక దెబ్బ, మళ్ళీ ఒక ఉలి దెబ్బలాగా ఆ గొడ్డలి పేరు పడతా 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 ఉంటే అలా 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 చెట్టు బెండ్ అయిపోతుందంట. అన్ని చెట్లు ఏ ఎక్కడున్నావు, వేర్ you are అని పలుకుతాయి. అంటే ఇదిగో నేను నేల మీద పడిపోతున్నాను, పడిపోతున్నాను, పడిపోయాను, because I chosen. అక్కడితో ఆపేస్తాడా దేవుడు? దాన్ని తీసుకొని వచ్చి స్లైసెస్ చేస్తాడు కదండి. రంపం తీసుకొని సర్ర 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 కోసేసి ముక్కలు ముక్కలు. ఆడికైనా అయిపోయిందా ప్రభా ఇంకా నా బాధ అంటే, లేదు, ఇంకా నగిషీ పనితో నేను చేయాలి. అద్భుతంగా చేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఒక గృహానికి ద్వారాలుగా లేకంటే మంచి పలకలుగా రకరకాలుగా చేస్తాడు. సో దాన్ని చేయడం వలన ఇప్పుడు ఆ యొక్క చెట్టు విలువ ఏమైందండి కొంచెం కాస్త, అంటే you are chosen. ఈ యొక్క బాధలో మనకు బంధువులు వదిలేసి ఉండొచ్చు, తల్లిదండ్రులు వదిలేసి ఉండొచ్చు, డబ్బు లేకుండా ఉండి ఉండొచ్చు, సంతానం లేని దినాలు బ్రతికి బ్రతికే ఉండొచ్చు మన జీవితాలు, ఘనహీనతగా ఎవరు పడితే వాళ్ళు మనల్ని తిడుతున్న జీవితం అయి ఉండొచ్చు, అన్ని నష్టపోయిన పరిస్థితుల్లో కూడా నడిపించుండొచ్చు. కానీ ఇది ఎందుకు నువ్వు నడిపించబడుతున్నావు అంటే నీ యొక్క యవ్వనము నూతన పరచబడడం కోసం. హల్లెలూయా.
శారీరపరమైన యవ్వనం కాదు ఇది. ఆత్మీయమైన శక్తిని, ఆత్మీయమైన జ్ఞానాన్ని పొందుకుంటూ అనేకుల జీవితంలో ఎలాంటి విడుదలను ఇవ్వాలో దేవుడికి తెలుసు కాబట్టి ఆ విడుదల కావాల్సిన ఆహారంగా నిన్ను తయారు చేస్తాడు. హల్లెలూయా. ఆ ఔషధముగా నిన్ను తయారు చేస్తాడు. హల్లెలూయా. కానీ ఇక్కడ బద్దలైన హృదయాన్ని ఎవరు భరించగలము అని సామెతల గ్రంథంలో అంటుంది కదా. విరిగి నలిగిన హృదయం యొక్క బాధని భరించలేని నరుడు ఓర్వతగలేనంతగా ఉంటది అని ఉంటది. అంటే ఆ బాధని భరించలేమంత పెయిన్ ఉంటదంట విరిగిన హృదయం. ఇంకా ఎవరైనా మనల్ని చీట్ చేసినప్పుడు, నమ్మిన వాళ్ళు మనల్ని లాగి లెంపకాయ కొట్టినప్పుడు ఎట్లుంటదంటే విరిగిపోతుంది హృదయం, నలిగిపోతుంది. ఇక ఎట్లా ఏడుస్తామంటే కర్చీఫ్ నోటికి పెట్టుకొని సౌండ్ రాకుండా గట్టిగా ఏడ్చాలా అనే ఒక పొజిషన్ వస్తే, ఆ కర్చీఫ్ లేకపోయినా కూడా ఆ సౌండ్ లోపల నుండి బయటికి రానికే చాలా టైం పడుతుంది. కుక్క దిగి ఏడుస్తున్నారా అని అనిస్తుంది. ఆ ఏడుపు, ఆ బాధని ఇంకా మా నరుని మా ఆత్మ ఓర్వ తగలేదని, ఓర్వలేనిదిగా ఉంటుందంట. అంత భరించలేని అంతగా ఉంటారు. అదింత క్షణాలలో మనం సూసైడ్ చేసుకోవాలనే డెసిషన్ తీసుకుంటుంటాం, లేకపోతే ఇంకా ఎదుటి వ్యక్తులని ఏదో ఒక విధంగా నాశనం చేయాలనే డెసిషన్. కానీ క్రీస్తుని ఆశ్రయించిన మనము చచ్చిపోవడం లేదు. క్రీస్తుని ఆశ్రయించిన మనము దాన్ని ఆధారం చేసుకుంటున్నాము. ఎక్కడైతే పడిపోతున్నామో దాన్ని బండగా చేసుకొని దాని మీద నిలబడి ఈరోజు దాన్ని దాటుకొచ్చినానక్క నేను అని చెప్పుకునే పొజిషన్లో, దాన్ని దాటొచ్చినానన్నా అని నేను చెప్పుకోగలుగుతాను. పడిపోమా అండి? పడిపోతాం. కానీ ప్రభు హస్తాన్ని మనం పట్టుకోకుండా ఆయనే మన హస్తాన్ని పట్టుకున్నాడని గ్రహించగలిగితే అది ఆధారమై నిలబడుతున్నాం. అందులో మనము ఆశీర్వాదకరంగా అనేకులకు ఉపయోగకరంగా మార్చబడుతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే సమూయేలు ఉన్నన్ని రోజులంట యెహోవా హస్తం ఫిలిష్తీయులకు విరోధముగా ఉందంట. కాబట్టి ఈరోజు నువ్వు నీ ఇంట్లో ఉన్నంత వరకు యెహోవా హస్తము అపవాదైన సాతానుకు విరోధముగా ఉండాలి. యోబు ఉన్నంత వరకు యోబు జీవితంలో దేవుడి యొక్క కంచె ఉంది. యోబు పరీక్షించబడాలన్నంత వరకు అపవాది ఏం చేయలేకపోయినాడనేది యోబు 1వ అధ్యాయంలో మనకు తెలియపరుస్తున్నాడు కదండి. మరి ఈ యోబు గ్రంథాన్ని రాసింది యోబు కాదు, మోషే రాసింది. మరి యోబు గ్రంథాన్ని మోషేకి ఎలా బయలుపరిచిందంటే, హీఈస్ the interpretation, అంటే విజ్ఞాపనకర్తగా ఉన్నాడు. ప్రజల కోసం, ప్రజలని రక్షించడానికి కావాల్సిన జ్ఞానం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. హల్లెలూయా. ఇంటర్సెసర్ గా పనిచేస్తున్నాడు ఆయన. హల్లెలూయా. అంటే దేవుడి దగ్గర తన ప్రజల నిమిత్తం మొరపెట్టేవాడుగా ఉన్నాడు. దేవుని మనసు కలిగి వాళ్ళని క్షమించేవాడుగా ఉన్నాడు. వాళ్ళ నిమిత్తము దేవుడి దగ్గర నా పేరు తీసే జీవగ్రంథంలో అని చెప్పుకోగలిగినంత గొప్పవాడు అన్నాడు. మరి నువ్వు నేను ఎలా ఉంటున్నావు? నీ కుటుంబం కోసము, నీ గేర్ కోసము, నీ వీధి, నీ ఊరు కోసం నువ్వు ఎంతసేపు టైం వెచ్చిస్తున్నావు? నువ్వు అలా ప్రార్థిస్తే సీక్రెట్ ఇదే అండి, నీ బ్రేక్ త్రూ స్టార్ట్ అవుతుంది. హల్లెలూయా. స్పిరిచువల్ గా నిజంగా నువ్వు ఎదగాలంటే, దేవా తల్లిగా కాని వాళ్ళు ఎంతమంది సఫర్ అవుతుంటారో. ఇంకా నేనైతే సంవత్సరమే, కానీ సంవత్సరాలు సంవత్సరాలు బాధపడుతున్న ఒక తల్లి యొక్క వేదన ఎట్లా ఉంటుంది, ఎంతమంది ఉంటున్నారు. అయ్యో మేము ఎంత విచ్ క్రాస్ కూడా నడిపించబడుతున్నాం, ఎంత దుఃఖం కూడా మేము పోతున్నాం, ఎంతమంది ఇంకెంత లాస్ అయిపోయింటారు, వాళ్ళకి ఆధారం లేదే, వాళ్ళకి దేవుడు అంటే తెలియదేమో, వాళ్ళ గురించి ఎవరు కాపాడతారు ప్రభా, నేను ఆ బాధ్యత తీసుకుంటా ప్రభా, నా గృహంలో జరిగినట్టుగా ఇంకొక గృహంలో జరగడానికి వీలేదు, ఇదిగో ఈరోజు ఒక గంట ప్రార్థన చేస్తా వాళ్ళ కొరకు, ఇదిగో నా కుటుంబంలో దరిద్రతను బట్టి నేను సఫర్ అవుతున్నట్టు ఆ వేరే కుటుంబాలు బాధపడకూడదు, అలాంటి కుటుంబాల కోసం నేను ప్రార్థన చేస్తాను, బలహీనుల కోసం ప్రార్థన చేస్తాను తండ్రి. ఇది నువ్వు బలవంతురాలనా కాదు, నీ సమస్యని కాదు నువ్వు హైలైట్ చేయాల్సింది, నీ సమస్యని నువ్వు ఆధారం చేసుకుని నిలబడుతూ ప్రభుని ఘనపరిచే రీతిగా నువ్వు ఉండాలని దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. కాబట్టి ఈ సహవాసంలోకి వచ్చిన నువ్వు ఆషామాషి కాదండి. You are chosen vessel for God. దేవుని చేతిలో నుండి విడువబడిన బాణం వలె నువ్వు ఉండాలి. నువ్వు గురి పెడితే సాతాను యొక్క క్రియలన్నీ నిర్వీర్యం అవ్వాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
గురి పెట్టగలిగే మనసు నీకుందా? గురి పెట్టాలనే నడుం బిగించడానికి సామర్థ్యాన్ని మనం కలిగి ఉండాలి. మనం ఒక గురి కలిగి నడుస్తాము, అప్పుడు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన శత్రువు ఎదుట మనకి భోజనంను సిద్ధపాటు చేస్తానని అన్నాడు. అంటే ఈ లోకంలో ఉన్నప్పుడే ఈ నీ స్థితిగతులలోనే దేవుడు గొప్ప కార్యాలను చేయడం చూస్తాం. హల్లెలూయా.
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 ఎస్. దేవుడు నువ్వు ప్రార్థన చేస్తుంటే నీకు తెలియకుండా దేవుడు రావాలంట, కానీ నువ్వు ప్రభా నా ప్రార్థనకి నువ్వు వచ్చినావా, నా యొక్క విజ్ఞాపనను ఆలకిస్తున్నావా, అయ్యో నువ్వు సింహాసనం వేసుకొని ఇక్కడ ఉన్న విధానాన్ని బట్టి నీకు వందనాలని మనం చెప్పుకోగలిగేంత సెన్సిటివ్ అబ్జర్వేషన్స్ లోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి, ఫ్యాన్ ఉన్నప్పుడు చాలా సంపూర్ణమైన గాలి, కూలర్ ఉంటే గాలి వస్తుంది, కానీ చాలా డిస్టర్బెన్స్ వస్తుంది. కానీ అలా గాలి వస్తుంది, కానీ చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. మరి కూలర్ కంటే మించింది ఏదైనా ఉందా అంటే ఏసీ వస్తుంది. ఏసీ వస్తే no sounds, no irritations, and ఆ యొక్క ఎయిర్ ఎంత బాగుంటుంది అంటే ఇంకా మనల్ని మనం మైమర్చిపోగలిగేటట్టు కదా. అలా దేవుని సన్నిధి వస్తే కూడా నీకు తెలుస్తుందండి, నీ లెవెల్ తెలుస్తుంది, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు. నీ యొక్క ప్రార్థన స్థితిలోనే దేవుని యొక్క వెచ్చదనం తెలియాలి, చల్లదనం తెలియాలి, అనుభవిస్తూ నువ్వు ప్రార్థించాలి. కాబట్టి ఒకటి ఇంటర్ప్రిటేషన్ ఇంటర్సెసర్గా నువ్వు మారాలి. అంటే విజ్ఞాపనకర్తగా విజ్ఞాపన చేయవారుగా నువ్వు మారడమే కాదు, అబ్జర్వేషన్ చేసే వ్యక్తిగా కూడా నువ్వు మారాలి. అంటే నిన్ను నువ్వు పరీక్షించుకుంటూ నీ వాతావరణంలోకి దేవదూతలు వచ్చినారా? దేవదూతలు వస్తే హెయిర్ అంతా నిక్కబొడుచుకున్నట్టు అవుతుంది దేవుని ప్రజెన్స్ బట్టి. దయ్యాలు వస్తే దుర్వాసన వస్తుంది రూమ్లో. మీరు గమనించాల్సిన అనమాట ఇవన్నీ. సో అలాంటి వచ్చిననుకో యేసు నామంలో వెంటనే ప్రభా ఈ ప్రదేశం అంతా నీ రక్తంతో క్లెన్స్ అవును కాక, ఈ ప్రదేశం అంతా అగ్ని చేత నింపబడును కాక, release your mighty grace, release your grace, release your favour. దేవా నేను నీ యందు ఆనందించగలగాలి తండ్రి, నీ సన్నిధి తప్ప ఇంకా వేరే సన్నిధి నేను అనుభవించడానికి వీల్లేదని మళ్ళీ వెంటనే క్రీస్తు రక్త ప్రోక్షణ కిందకి నిన్ను నువ్వు నీ పరిస్థితి నీ ఇంటి నీ స్థితిగతులను తెచ్చుకొని అలర్ట్ అవ్వాలి. అప్పుడు దేవుని సింహాసనం వేసుకున్న ఆ ప్రభు యొక్క అనుభవాన్ని అనుభూతి చెందుతూ వస్తాం. ప్రభు లేని ప్రార్థన నువ్వు చేస్తే ఏం ప్రయోజనం అండి? మనం శరీరంతో ఆరంభించాలి కానీ ఆత్మతో ముగించాలి. యేసు ప్రభు నీకు తెలియకుండా రావాలి కానీ వెళ్ళేటప్పుడు వెళ్ళనా, అయిపోయిందా నీ విజ్ఞాపన, ఇప్పుడు నువ్వు సాటిస్ఫైడ్ నా కుమార్తె అని చెప్పి వెళ్ళాలి. హల్లెలూయా. సో అలా వెళ్ళగలిగే కృపను మనం పొందుకోగలగాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మరి సమూయేలు ఉన్నంత వరకు ఫిలిష్తీయుల నిమిత్తం దేవుడు హస్తం వాళ్ళకి విరోధంగా ఉన్నట్టుగా నువ్వు నీ ఇంట్లో ఉన్నంత వరకు నీ ఇంట్లో ఏ కార్యం ఆగిపోవడానికి వీల్లేదు. ఏం చేయాలా? ఇప్పటి నుండి విజ్ఞాపన చేయాలి.
విజ్ఞాపన.
ఇక ఫైనల్ గా మొదటి రాజులు 17:1 ప్రకారము ఇక్కడ జడ్జిమెంట్ ఇవ్వగలిగే ఒక పొజిషన్ లోకి మనం వెళ్తాం. అంటే శాసించగలం. సూర్యుడు ఆగిపో, చంద్రుడు నిలిచిపో అని అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సో ఈ రోజు మనం దేవుని యొక్క నామాన్ని బట్టి యేసుక్రీస్తు నామంలో నా ఇంట్లో ఉంటున్న దుర్గములు కూలిపోను గాక, అపవాదికి సంబంధించిన ఆలస్యాలు నిర్వీర్యమగును గాక. ఆ సమయంలో నేను ప్రార్థించే ఆ సమయంలోనే నువ్వు శాసించు నీ చరిత్ర, నిన్ను నువ్వు దీవించుకో, నీకు నువ్వు ప్రాఫెటికల్ గా బ్లెస్సింగ్స్ రిలీజ్ చేసుకో. సేవకులుగా మేము ప్రవచించిన దాన్ని కాపాడుకోవడం ఎవరి వశంలో ఉంది? మీ వశంలో ఉంది. కొన్ని 4 పాయింట్స్ అండి. మొట్టమొదట ఏంటండి? You have to interpret others. నువ్వు ఖచ్చితంగా ఇంటర్సెషనర్ గా మారాలి. పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, ఇతరుల నిమిత్తం మొరపెట్టు. ప్రభా నాలాగా ఆస్తిలో ఎంతమంది సఫర్ అవుతున్నారో, ఆస్తి దొరకక ఉన్నా భరించలేక ఉన్నా ఆస్వాదించలేక ఎంతమంది ఇతరుల చేతిలో నలిగిపోతున్నారు, బంధువుల చేతిలో నలిగిపోతున్నారు. ఇప్పుడే వాటి మీద పనిచేస్తున్న దురాత్మ క్రియలని మీరు మగ్గును కాక శాసించు చరిత్రని నూతనంగా నీకు నువ్వు చరిత్ర రాసుకో. నువ్వు నోరు బాగా తెరువు, దాన్ని నేను నింపెదను బాగా తెరువు అంటే అనే కాదు, బాగుగా. ఈ యొక్క కుక్క ఇంటికి వస్తుంది అనుకోండి, రా కుక్క రా అంటావా? అన్నాం కదా, ఏమంటా? హే అంట. అట్లా కాదు అంటే పోతుందా? అది పోదు. దాని భాష ఎట్లా చెప్పాలా?
సో అలాగే టంగ్స్ లో మాట్లాడండి ఎక్కువ శాతం. టంగ్స్ మాట్లాడాలా? ఎందుకు ఒక దేవదూతల భాషలో మాట్లాడాలా? నేను నా యొక్క శాపాలు విడగొట్టబడటానికి, నా సిచ్యువేషన్స్ మారబడటానికి అంటే చూడండి, ఈరోజు బ్లడ్ నీ గురించి నా చరిత్ర అంతా చెప్పేస్తుంది. బ్లడ్ రిపోర్ట్ లేకుండా డాక్టర్ ఈ మధ్య టాబ్లెట్స్ ఇవ్వడం లేదు. అమ్మ ఒక చిన్న టెస్ట్ అయినా చేద్దాం నాన్న అని అంటాడు. ఎందుకు సార్ అంటే డబ్బుల కోసం అని అంటాం మనం. కాదు, ఇప్పుడు రోగాలు కూడా అంత వెరైటీ కదా. డాక్టర్ దగ్గర పోతే 1000 రూపాయలు లేకుండా పోతే డబ్బులు అయితే అండి డాక్టర్కి ఖచ్చితంగా అట్లీస్ట్ 250 ఎన్న వేసి రిపోర్ట్ రానమ్మా అని అంటాడు. ఆయనకు 200, ఇదో 200, 500 లేకుంటే ఇంటికి రాలేము, అవునా? సో ఈ విధంగా మన జీవితాల్లో మన పరిస్థితులలో బ్లడ్ టెస్ట్ అవసరం. బ్లడ్ టెస్ట్ ఎందుకంటే బ్లడ్లో నీకు షుగర్ ఉందా, క్యాన్సర్ ఉందా, బీపీ ఉందా, థైరాయిడ్ ఉందా, ఏముంది ఇంకా పసిరికలు ఉన్నాయా, టైఫాయిడ్ ఉందా, మలేరియా ఉందా, సో ఇవన్నీ బ్లడ్లో నుండే చెప్తారు. కానీ నీకు తెలుస్తుందా ఆ బ్లడ్ని చదవగలుగుతున్నావా నువ్వు? ఎవరు చదవాలి? ఎవరు చదవగలుగుతున్నారు? ల్యాబ్ చేసిన టెక్నీషియన్, ల్యాబ్ డాక్టర్ కాదు, ల్యాబ్ టెక్నీషియన్ డాక్టర్ కాదు. అతను 5 ఏళ్ళు చదవలేదు, 2 years మాత్రమే చదివినాడు. బట్ ఆ బ్లడ్స్ ని ఎలా చదవాలో తెలుసుకున్నవాడు కదండి. ఏ బ్యాక్టీరియా ఉందో వాడు దాన్ని చూడగలుగుతున్నాడు. ఆ కేబుల్ మారుతుందో మరి ఏం జరుగుతుందో మనకైతే తెలియదు, మనం బ్లడ్ టెస్ట్ ఎప్పుడు చేయలేదు కదా. కాబట్టి ఆ స్టేటస్ ని బట్టి ఆ బ్లడ్ మాట్లాడింది దానికి అర్థమవుతుంది. రిపోర్ట్ రాసిస్తాడు, రిపోర్ట్ ని బట్టి డాక్టర్కి అర్థమవుతుంది. ఆ రిపోర్ట్ నువ్వు నేను అదే నీ నార్మల్ అని తప్ప ఇంకేం కాదు. కానీ డాక్టర్ చెప్తారు, అమ్మా నీకు హిమోగ్లోబిన్ కొంచెం తక్కువ ఉన్నందువలన బ్లడ్ తక్కువగా ఉంది. ఎంత పర్సెంట్ తక్కువ ఉంది సార్ అంటే, నిన్న శైలజ ఫోన్ చేసింది, అక్క నాకు 4% ఉందంట అక్క బ్లడ్ ఎక్కించుకోమంటున్నారు అక్క అంటే, బ్లడ్ ఎక్కించుకోవాల్సినంత పరిస్థితి వస్తే చూద్దు, లేదంటే అవసరం లేదు నాన్న, కొంచెం ప్రతిదీ ప్రార్థన చేసి తినండి. బ్లడ్ రావడానికి కొంచెము అది ఉంటుంది కదా, స్ప్లీనా, అది బీట్రూట్, తర్వాత అదేమంటారు అబ్బా నాన్ వెజ్ లో ఉంటది కదమ్మా తిల్లి, అది ఎట్లా పట్ల కొంచెం వారానికి 2 సార్లు తిని పొందుకోతల్లి, ఎగ్స్ తిను, అట్లా తిను. ఎప్పుడు రక్తం ఎక్కించుకోవాలని మాత్రం ఆధారపడదు, ఎందుకంటే ఎదుటి వ్యక్తి యొక్క రక్తంలో ఏముందో జనరేషనల్ కర్స్ మనకు తెలియదు కదా. కాబట్టి అలాంటి దగ్గరికి వెళ్ళొద్దు అని అన్న. ఇంకా మన బ్లడ్ బాగా రావాలి అంటే వైన్ తీసుకొని ప్రార్థన చేసుకొని రోజు ప్రేయర్ చేసి మనం వైన్ మీన్స్ ఏంటంటే ద్రాక్షరసం, క్రీస్తు రక్తాన్ని రొట్టెని మనం రోజు ఆచరించడం వలన కూడా బ్లడ్ వస్తుందమ్మా. కాబట్టి నువ్వు భయపడొద్దని ప్రేయర్ చేసినాను, మరి ఏం జరిగిందో మనకు తెలియదు. దేవుని స్తోత్రం కలుగును గాక. చాలా మందికి ఆ బ్లడ్ రిపోర్ట్స్ ని చదవడం రాదు, కానీ ల్యాబ్ టెక్నీషియన్ చదువుతున్నాడు, రాస్తున్నాడు. అలాగే చిన్నపిల్లలు చూడండి, అన్నిటికీ ఏడుస్తాడు, క్యా క్యా క్యా. కానీ ఒక్కొక్క ఏడుపుకి వాడికి ఆకలి అవుతుందని తల్లికి తెలుస్తుంది. ఒక్కొక్క ఏడుపుకి డైపర్ తడిచిపోయింది అందుకే ఏడుస్తున్నాడు కాబట్టి డైపర్ మార్చాలని తెలుస్తుంది. ఇంకొక ఏడుపుకి ఏమొస్తుంది, నిద్ర వస్తుంది అని పండుకోబెట్టేస్తారు. అంటే తల్లికి బిడ్డ భాష ABCD రావడం లేవాడికి, తెలుగు లేదు, ఇంగ్లీష్ లేదు, ఉర్దూ లేదు, మలయాళం లేదు, మరాఠీ లేదు, కానీ వాడి ఏడుపులోనే అన్ని గ్రహించగలుగుతుంది ఆ తల్లి. తల్లికి మాత్రమే తెలుస్తుంది. అంటే ఆ బిడ్డను ఎంతమంది ప్రేమిస్తే అంతమంది తెలుస్తుంది. అర్థమవుతుందా? సో అలాగే దేవదూతల భాష నీకు అర్థం అవ్వాల్సిన అవసరం లేదు, but you have to speak. ఎలా మాట్లాడు అంటే కాదు, గద్దించే స్వరం వచ్చినప్పుడు రౌద్రంతో నీ యొక్క ఆత్మలో మారిపోయినప్పుడు దాన్ని నీకు యుద్ధం జరుగుతుంది కాబట్టి లేచి నిలబడి మాట్లాడు. హమ్ చేసేటట్టుగా ఈ ఖానా హే హే లోరియా రహసత తాయి కలాయి అని అని నువ్వు ఇట్లా నవ్వుకుంటున్నావు అంటే you are worshipping God. So ఇంకా అద్భుతంగా, ఇంకా ఆశీర్వాదకరంగా నూతన పదాలతో నేను నిన్ను స్తుతించాలి దేవా, ఆ పదాలు కూడా నాకు ఇవ్వని నువ్వు దేవుని అడగాలి. సో నీ యొక్క భాషలలో కూడా నిన్ను మోటివేట్ చేస్తుంటాడు. రౌద్రంగా నీకు తెలియకుండానే దగ్గ స్వరం వస్తుంది, బ్రేక్ చేయి కళ్ళియాలనిపిస్తుంది నీకు. అప్పుడు నువ్వు అనుకోకుండా ఆత్మ రెల్లులో ఏదో తెగ నరికివేసినట్టు నీ చేతులే కత్తులుగా మార్చబడుతుంది. ఎందుకంటే వెలుచూపుతో కాదు, విశ్వాసంతో మనం పోరాడుతున్న దురాత్మల శ్రమతో. మన ఆయుధాలు ఏవో కత్తులు కటాలు కాదండి, నోటి నుండి వచ్చే పదాలు. కాబట్టి ఈ రోజు నుండి మనం ఏం చేయాలండి? మొట్టమొదట నీ సమస్యని సమస్యగా చేసుకున్న నీ జీవితంలో అదే పిలుపు ఉంది కాబట్టి నువ్వు అలాంటి వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. రెండోది, అబ్జర్వ్ చేస్తూ ప్రార్థన చేయాలి. మూడోది, దేవుని ఆధారం చేసుకుని ప్రార్థన చేయడం వలన నీ ఇంటి వారికి నువ్వు ఉన్నంత వరకు, నీ ఏరియా వారికి, నీ రాష్ట్రంలో ఉన్న వారికి నువ్వు ఉన్నంత వరకు ఇక వేరే వాళ్ళు అవసరం రాకుండా ప్రభు నిన్ను వాడుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అండ్ నీ పరిస్థితుల్లో కావచ్చు, నీ ప్రియుల పరిస్థితుల్లో కావచ్చు, నువ్వు శాసిస్తే అది జరిగిపోవాలి. సూర్యుడు ఆగిపో, చంద్రుడా నిలిచిపో అన్నట్టుగా ఇక్కడ మొదటి రాజులు 17లో ఆయన అంటున్నాడు, ఇప్పటి నుండి వర్షం పడకుండా ఉండును గాక అని శాసిస్తే ఎలీషా వర్షం అక్కడ కురవబడదు కదండి. అవును. సో దేవుని యొక్క మహిమోన్నతమైన కృపను బట్టి మన జీవితంలో ఓల్డ్ టెస్టిమెంట్ లో ఉన్న దానికంటే న్యూ టెస్టిమెంట్ లో ఉన్న వాళ్ళ యొక్క పవర్ మోటివేషనల్ గా మనం పొందుకోలేకపోతున్నాం, కానీ డబల్ పవర్ అండి.
దేవదూతల కంటేను, ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న ప్రజల కంటేను ఘనమైన ప్రజలం మనం. కాబట్టి ఆధ్యాత్మికంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రభా ఉన్నతమైన కృప గుండా నన్ను నడిపించు, ఉన్నతమైన ఆశీర్వాదాలతో కూడా నేను వెళ్ళటానికి సహాయం చేయాలి, భాషలు మాట్లాడడానికి, ప్రార్థన చేయడానికి, తర్వాత విజ్ఞాపన చేయడానికి నన్ను నువ్వు ఏర్పాటు చేసుకున్న బిడ్డగా నన్ను ఉంచు అని నేను మొరపెట్టగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో బ్రేక్ త్రూ మీరు చూస్తారు. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
నువ్వు బలమైన దానివి, నీ పొందుకున్న సమస్యే నీకు చెప్తుంది నువ్వు దొంగిలించబడుతున్నావు అంటే సాతాను నీ కన్నా గొప్పగా నిన్ను చూస్తున్నాడు. కాబట్టి నీ జీవితంలో సాతాను చూసినట్టుగా నువ్వు చూడకూడదు, దేవుడు చూసినట్టుగా నువ్వు చూడాలి. కాబట్టి దేవుడు నీ జీవితంలో దీంట్లోనే బ్రేక్ త్రూ ఇవ్వాలి. కాబట్టి ఈ సమస్యల గుండా వెళ్ళడానికి యోబుకి పర్మిషన్ ఇచ్చినట్టుగా దేవుని దగ్గర నీ జీవితంలో కూడా సాతానుడు దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చినాడు. కాబట్టి వాడు దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకున్నాడని యోబుకు తెలియదు, కానీ నీకు నాకు తెలుసు. కాబట్టి ఏ devil get out in my life, get out అని నువ్వు చెప్పగలగాలి. విరిగిన మనసు, నలిగిన మనసుని దేవుడు అలక్ష్యం చేయడు. కాబట్టి ఈ రోజు నుండి నా జీవితంలో నా అలక్ష్యమా బయటికి పో. ఈ రోజు ఆలస్యం చేస్తున్నా సాతాను వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో అంటే పోదు. అవునా? వెళ్ళిపోతాడా అని ఆయనకి సిగ్గు శరాలు లేవు, పిలవకపోయినా వచ్చిన సుట్టం అది కదా. పిలిస్తే కానీ రాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి నువ్వు ప్రభుని ఎట్లా పిలుస్తారా? Please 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 come in my life, నా లైఫ్లోకి రా. రిక్వెస్ట్ హంబుల్గా నువ్వు రిక్వెస్ట్ చేస్తే ఆయన వస్తాడు. కానీ సాతానని హంబుల్గా వెళ్ళిపో ప్లీజ్, నేను నిన్ను భరించలేనంటే రా పోదు. Hey, devil, get out in my life because you are not in my life. I'm not your candidate. నేను నీకు సంబంధించిన విశ్వాసిని కాదు, బిడ్డని కాదు, నేను దేవునికి సంబంధించిన, ఆయన బ్రైడ్ని కదా, ఆయనకు సంబంధించిన దాన్ని, ఆయన ప్రియురాలుగా ఎదగవలసిన దాన్ని, ఆయన జ్ఞానంలో వర్ధిల్లాల్సిన దాన్ని. సో నేను సపరేట్, నువ్వు సపరేట్, వెళ్ళిపో సాతానా. నీకు సంబంధించినవి నా దగ్గర ఏమైనా ఉన్నాయేమో అంటే ద్వేషము, కుళ్ళు, అసూయ, నిరుత్సాహము, నిరాశ్రయ స్థితిలో ఉండి నేను కూడా దేవుని గుణిగే స్వభావంలో ఉన్నానేమో. అయితే ఈ రోజు నుండి నేను నిన్ను వదిలించుకుంటున్నాను, నా గుణాలను కూడా వదిలించుకుంటున్నాను, అవన్నీ నేను క్యాన్సిల్ చేస్తున్నాను అని వాటినన్నిటినీ మీరు ఇంటికి వెళ్ళి పశ్చాత్తాపడండి. ఈరోజు దేవా నాలో ఏదైనా సాతానికి సంబంధించిన ఐటమ్స్, కొంతమంది which craft సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి, రింగు రాళ్ళు కదా, దండలు, లాకెట్స్, ఏమంటారు తాయెత్తులు, కాళ్ళకి దారాలు. సో అలా కొంతమంది కొన్ని ఉంటాయి. వాటిని ఏమన్నా ఉంటే కూడా ఫర్క్యూ అడగండి, తీసి పాడేసేయండి. దేవా ఇది మొదలుకొని నేను నీ బిడ్డను, నీ సహాయ నిమిత్తం ఆశించే పరిశుద్ధురాలుగా జీవించాలనుకుంటున్నాం. అందరం కళ్ళు మూసుకుందాం.